హలో, ఈరోజు మేము తోటకి వెళ్ళినాము మా రిలేషన్స్తో కలిసి. బాగా అక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని బాగా నీళ్లు బాగా ఫుల్గా ఉన్నాయి ఆ కొబ్బరికాయల్లో. మా దగ్గర టెంకాయ కొట్టుకోవడానికి కూడా ఏమీ లేకపోతే మేము ఒక కొడవలు ఏదో కట్టి తీసుకున్న దాంతో మా ఆయన పొడిచి పొడిచి ఇస్తున్నాడు అందరికీ, పిల్లలకి అందరికీ.
పెట్టుకునే కాదు వచ్చింది అది.
వాంచి పడేస్తున్నారు అందరు నీళ్ళు తాగి. అవి ఎంత తాగినా అయిపోవడం లేదు, ఫుల్ ఉన్నాయి వాటరు. చూడండి, గుమ్మేపల్లికి పోయినాం మేము, అనంతపూర్ డిస్టిక్ దగ్గర.
అయిపో
లేదంటే నీళ్ళు ఉంటుంది ఈరోజు కదా.
తాగుతానే అయిపోలే, ఎక్కువ నీళ్లు ఉన్నాయి.
ఎంత ఫుల్ ఉన్నాయంటే వాటర్ చాలా ఉన్నాయి
ఏం రా
చేరసంది బొక్క రాలే, నీళ్ళే రాలే.
అక్కడ. చెనక్కాయ తోటలో కూర్చున్నాము. ఒక పిల్లోడు వచ్చి చెనక్కాయ అదే కొబ్బరి తోటలో కొబ్బరికాయలు కొట్టించినాడు. ఎవరు తాగడానికి కాలేదు, ఫుల్ ఉన్నాయి నీళ్ళన్నీ, కొబ్బరి నీళ్ళు.
నీళ్ళు ఉన్నాయి
పిల్లలందరూ కూర్చొని నవ్వుకుంటా తాక్కుంటా కూర్చున్నారు అక్కడ. నేనైతే ఫుల్గా తాగేస్తాను.
పీల్చుకోవాలి, అట్లే పీల్చుకోవాలా.
చూడండి వీడు ఓ రోహిత్.
లేవంటే కదరే నమ్మకి కొన్ని
చూడండి ఇక్కడ నిర్మల కూర్చోంది, అక్కడ రమాదేవి మా ఆయన వాళ్ళ మేనకోడలు.
నేను బాగా వీడియో తీసుకోరా? ఏ నేను బాగా వీడియో తీసుకోరా?
వీడు రోహిత్ ఫుల్గా తాగేస్తున్నాడు, నిర్మల కొడుకు.
రెండున్నాయి ఇంకా, రెండున్నాయి ఇంకా.
నిర్మల వచ్చేసి మా బావ కూతురు.
అది ఇక్కడ
చూడండి కొట్టి కొట్టిస్తున్నాడు మా ఆయన టెంకాయలన్నీ. మా అల్లుడు నారాయణ స్వామి.
తాగరా. ఇంకా ఉన్నాయి చూడు, ఏ ఉన్నాయి చూడు, ఇంకా
అయిపోయినాయి.
బాగున్నాయి. అక్కడ కూర్చొని నేచరు
ఉన్నాయనికి చూడు, ఉన్నాయి చాలా ఉన్నాయి.
యాడన్నాయి?
చూసుకుంటా బాగా సేన్లో నీళ్ళు తాగుతా అంటే టెంకాయ నీళ్ళు చాలా బాగుంది.
నాయనకి మీ నాయనకి మీ నాయనకి అవి
వీడొచ్చేసి పండుగాడు.
నాయనకి కావాలంటే ఏ పొరబోయి నొక్కండు
ఆ పిల్ల వచ్చేసి వైష్ణవి,
ఉన్నాయి కదా నీళ్ళు దండిగా ఉన్నాయిలే.
అయినా ఈడ ఉన్నాడు ఇంకొకటి.
మళ్ళీ పిలుచురా పో. నా నా నా
నిర్మల కూతురు.
మళ్ళీ రా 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 అన్నట్లా
చూడండి ఎంత బాగుందో నేచరు, చాలా బాగుంది అక్కడ
ఇది ఒక్కసారి పెడితే చాలు.
నీకు టెంకాయ ఇస్తాం రా,
రా రా రా, నీకు రెండు ఇస్తాం రా.
క్లైమేట్. ఈవినింగ్ టైంలో పోయినాము, చాలా బాగుంది. అక్కడ మాకి కొబ్బరి చెట్టు ఎక్కడానికి రాకపోతే ఒక పిల్లోని పిలిచి కొట్టించుకున్నాము
అయినా కొంచెం అయితే ఆయన్నే ఎక్కుతాడు.
పెళ్లి చేస్తాం రా, పెళ్లి కొడుకు చేస్తాం రా.
కొబ్బరి చెట్లు టెంకాయల్ని.
రెండు పెళ్ళి అయిపోయింది
చాలా బాగున్నాయి, వాటర్ ఫుల్ ఉన్నాయి, స్వీట్గా కూడా
పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయిపోయిందా?
కాలేదా?
ఉన్నాయి.
అన్న చూడండి నీళ్ళు అయిపోయింది.
మాకు వీడియో తీస్తా ఉండేది వచ్చేసి భాగ్య కొడుకు. ఏం పేరు వాని పేరు? చిన్నోని పేరు భాగ్య. చిన్నోని పేరు ఏం పేరు?
ఇదే నాకు కొట్టి పెద్దయ్యా,
వాడు అస్సలు కనపడలేదు వీడియోలో.
నాకు ఇది కొట్టి పెద్దయ్యా.
ఏ పట్టాలి దీంట్లో ఉన్నాయి చూస్తా
వాడు వీడియో తీస్తున్నాడు కదా, అందుకే కనపడలేదు.
నాకు నాకు
పట్టాలి తీసుకో.
భాగ్య కూడా కనిపించలేదు. భాగ్య వచ్చింది కదా. ఇదిగో ఒకసారి ఉంది భాగ్య. అదిగో మా తోడుకోడలు భాగ్య కూడా వచ్చింది.
లేవు లేవు లేవు. ఉన్నాయి, తాగు వస్తుంది.
చూడండి, మా ఆయన కూడా తాగేస్తున్నాడు కొబ్బరి నీళ్ళని. ఇట్లా కూర్చొని తాగుతా అంటే సేన్లలో చాలా బాగుంటుంది తోటలో. నాకైతే చాలా ఇష్టం ఇట్లా పోయి ఎంజాయ్ చేయడం అంటే. చాలా బాగుంది. ఇక్కడ అందరు కనిపిస్తున్నాం చూడండి, వాడు మాత్రం కనిపించట్లేదు. చిన్నోడు, శేఖర్ కొడుకు చిన్నోడు. ఆ, హర్ష వాని పేరు వచ్చేసి మర్చిపోయినా.
లే నాకు ఒకటి పలగొట్టిండ్రా.
ఆ, భాగ్య కొడుకు.
లే నాకు
ఇదేనండి వాళ్ళ వీడియో. ఎంజాయ్ చేస్తున్నాం ఫుల్గా.
ఇది.